హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పలక మెడకి నెక్ ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. ఇది పలక మెడ అండి. పలక మెడ బ్లౌజెస్ చాలా బాగుంటాయి వేసుకున్నప్పుడు కూడా. చూడండి, దీనికి నెక్కి మెడ అనేది ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. మనం ముందుగా మనకి లైనింగ్ పీస్ అనేది వేయాలండి. లైనింగ్ పీసు బ్లౌజెస్కి కంపల్సరీగా లైనింగ్ పీసే వేయాలి, సిల్క్ పీస్ అంతగా నీట్గా రాదు. ఈ విధంగా మనకి మిగులుతుందండి నెక్ దగ్గర నుండి పీస్ అనేది. ఈ పీసు రెండు పొరల మీద ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు నాలుగు పొరలుగా మనం కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసి దాన్ని మళ్ళీ ఇది రెండు పొరల మీద ఉంది కదా, నాలుగు పొరలుగా ఈ విధంగా కట్ చేయాలి. చూడండి, వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నాలుగు పొరల మీద ఉంటుంది, నా రెండు పొరల మీద ఉంటుంది కదా, నాలుగు పీసులు అనేది మనకి వస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ రెండు కలిపి ఈ విధంగా జాయింట్ చేయాలి. నాకు నేనేసే ఈ బ్లౌజ్కి అయితే మూడు పీసులు అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మనం జాయింట్ చేసేసుకున్న తర్వాత సైడ్న సన్నగా మడత పెట్టి అనేది ఒక స్టిచ్చింగ్ వేయాల్సి ఉంటుంది. స్ట్రైట్ పీసులు అయితే చాలా నీట్గా వస్తుందండి పలక మెడకి. క్రాస్ పీసులు అయితే సాగిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా మనం స్ట్రైట్ పీసుని పలక మెడకి వేసేటప్పుడు నెక్ పీసులుగా తీసుకోవాలి. ఈ విధంగా మనం స్ట్రైట్ పీసులను కనుక తీసుకున్నట్లయితే పలక మెడ మూలలో పెట్టడానికి కూడా చాలా నీట్గా చాలా బాగుంట బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం వన్ సైడ్ అనేది కొంచెం ఖర్చు ఉంచుకుని మనకి ఈ విధంగా మనం దీన్ని స్టిచ్చింగ్ చేసేసేయాలి. ఇప్పుడు మనం చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ ముందల మనకి ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల బెల్టు కాజాల బెల్టు రెండు సమానంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత మనం ఉక్సులు బెల్ట్ వే ఉక్సులు వేస్తాం కదా, ఆ ఉక్సులు వేసే బెల్ట్ దగ్గర నుండి మనం మెడ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఫస్ట్ ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చూ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చిన్న చిన్నగా మనం కుచ్చులు పెడతాం కదా, బుట్ట చేతులకి కుచ్చులు పెట్టినట్టుగా దీనికి కూడా చిన్నగా అంటే వన్ ఇంచి వన్ ఇంచి గ్యాప్తో చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి అవసరం లేదండి, కుచ్చు పెట్ట అవసరం లేదు. ఓన్లీ రౌండ్ తిరిగే చోటే మనం కుచ్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎదర రౌండ్ రావటం కోసమని మనం చిన్నగా కుచ్చు పెడతామండి. చూడండి, ఇక్కడ ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది మడత పెట్టి అటువైపుకి తిప్పుకోవాలి. మన కుడి చేతి వైపుకి క్లాత్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మడత రావాలి, ఒకదాని మీదకి ఒక ఎక్కినట్లుగా ఈ విధంగా మడత రావాలి. ఆ మూలం దగ్గర మాత్రం కంపల్సరీగా మనం సూదిని కిందకి దించి పాదం లేపి క్లాత్ అనేది తిప్పాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా పెట్టాలి. స్ట్రైట్గా ఉన్న కుట్లు వేసే చోట మనకి మనం కుచ్చు పెట్టవసరం లేదండి. ఇగో చూడండి, ఈ మూలల దగ్గర ఈ మూలల దగ్గర ఈ విధంగా మడత అనేది పెట్టి ఆ మూలకు వచ్చిన తర్వాత సూది దించి మనం పాదం లేపి అప్పుడు క్లాత్ అనేది తిప్పాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా తిప్పాలి. ఈ స్ట్రైట్గా ఉన్న వైపు మనం కుచ్చు పెట్ట అవసరం లేదండి, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఓన్లీ మనకి రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ ఎదర రౌండ్ మెడ అండి. ఇది ఎదర రౌండ్ మెడ కాబట్టి మనకి రౌండ్ మెడ రౌండ్ తిరగాలి కాబట్టి ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి, చిన్నగా మనం మడత అనేది ఏ విధంగా కుచ్చు పెట్టాలో చూడండి, ఆ విధంగా కుచ్చు అనేది పెట్టాలి. చూడండి, ఇదిగో ఈ విధంగా ఈ విధంగా కుచ్చు పెట్టుకుంటూ రౌండ్ నెక్ తిరిగే చోట ఈ విధంగా కుచ్చులు అనేది పెట్టుకుంటే మనకి నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు టా కట్స్ పెట్టుకుందామండి చిన్న చిన్నగా. మూలలు తిరిగే పలక మెడ కదండి, మూలల దగ్గర చిన్న కంపల్సరీగా ఒక టక్ అనేది పెట్టాలి, ఒక కట్ చేయాలి. కొంచెం కుట్టు కట్ అవ్వకుండా మనం నీట్గా అనేది కట్ చేయాల్సి ఉంటుంది. అలాగే రౌండ్ రౌండ్ తిరిగే రౌండ్ తిరిగే చోట కూడా కట్ చేయాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా మళ్ళీ మెడ పీస్ని ఇట్లా తీసి దాని మంచి వైపున ఒక కుట్టు వేయాలండి. చూడండి, ఈ విధంగా మెడ మీద ఈ విధంగా మరొక కుట్టు వేయాలి. ఈ విధంగా కనుక మనం మెడ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే పలక మెడ చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. ఈ మూలల దగ్గర తిప్పి చూడండి, ఈ మూలల దగ్గర మాత్రం సూది దించి క్లాత్ అనేది పాదం లేపి క్లాత్ తిప్పాలండి. ఈ విధంగా మనం నెక్ అనేది చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. పలక మెడకి చాలా ఈజీగా ఉంటుంది పలక మెడకు కూడా. చూడండి, ఈ విధంగా కుచ్చులు కనుక ఈ విధంగా ఎదరనేది రౌండ్కి ఈ విధంగా కుచ్చులు పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే రౌండ్ నెక్ అనేది చాలా ఈజీగా తిరుగుతుందండి పలక మెడకి. అలా కాకుండా మెడకి వేసిన పీస్ ఈ విధంగా స్ట్రైట్గా కనుక వేసేసినట్లయితే నీట్గా రాదండి ఎదర. చూడండి ఏ విధంగా వచ్చిందో పలక మెడ చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి. Thank you very much.